Adilabad రిమ్స్ విద్యార్థులపై దాడి ఘటన సంచలనం సృష్టించింది. నిగ్గు తేల్చడానికి విచారణ కమిటీ రంగంలోకి దిగింది. డిఎంఈ ఆదేశాలతో నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రొఫెసర్లు శివప్రసాద్, వివి రావు టీం వచ్చింది. మెడికల్ కాలేజ్ హాస్టల్లోకి బయట వ్యక్తులు ఎందుకు వచ్చారు, ఎవరి ప్రమేయంతో వచ్చారు, ఎందుకు దాడి చేశారనే కోణంలో కమిటీ విచారించి నివేదిక ఇస్తోంది. అందరితో మాట్లాడి రిపోర్ట్ సిద్ధం చేస్తామన్నారు ఇద్దరు ప్రొఫెసర్లు. 1-2 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామన్నారు. మరోవైపు దాడిని ఖండిస్తూ విద్యార్థుల నిరసన కొనసాగుతోంది. ఇవాళ కూడా విధులు బహిష్కరిస్తున్నట్లు జూనియర్ డాక్టర్లు ప్రకటించారు. అత్యవసర సేవలు తప్ప మిగతా సేవలకు దూరంగా ఉంటామన్నారు మెడికోలు. విద్యార్థులపై దాడి చేసిన వారిలో 5గురిని రిమాండ్కు తరలించారు. రిమ్స్ డైరెక్టర్ పైన కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ దాడికి సంబంధించి assistant professor doctor Kranthi Kumar terminate అయ్యారు. రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ జై సింగ్ను తొలగించాలని జూనియర్ డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు.
ప్రధాన గేటు ముందున్న
Adilabad రిమ్స్ మెడికల్ కాలేజ్ ముందు జూనియర్ డాక్టర్ల ఆందోళన నిర్వహిస్తున్నారు. రిమ్స్ డైరెక్టర్ రాథోడ్ జై సింగ్ను తొలగించిన తర్వాత మళ్లీ విచారణ చేపట్టాలని జూడాల డిమాండ్ చేస్తున్నారు. వరుసగా రెండో రోజు విధులకు దూరంగా ఉన్నారు వైద్య విద్యార్థులు. రిమ్స్ మెయిన్ గేట్ వద్దకు భారీ ర్యాలీగా చేరుకున్నారు. డైరెక్టర్ రాథోడ్ జై సింగ్ దిష్టిబొమ్మకు చెప్పుల దండ వేసి దగ్ధం చేశారు.
Adilabad రిమ్స్ లో వైద్య విద్యార్థుల ఆందోళన ఉధృతమైంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, భారీ ర్యాలీగా రిమ్స్ ప్రధాన గేటు ముందున్న రోడ్డుపైకి ఎక్కిన జూనియర్ డాక్టర్లు రిమ్స్ డైరెక్టర్ ను తొలగించాలంటూ ఆయన దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, భారీ ర్యాలీగా వీళ్ళు రావడం జరిగింది. ర్యాలీగా వచ్చిన తర్వాత ఇక్కడ దిష్టి బొమ్మకు చెప్పులు, అదేవిధంగా దాన్ని తగలబెట్టడం జరిగింది. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, ప్రధానంగా దీనికి రిమ్స్ లో వైద్య విద్యార్థులపై జరిగిన దాడిని ఖండిస్తూ వీళ్ళ నిరసన కొనసాగుతుంది. అయితే దాడికి పాల్పడ్డ వాళ్ళని ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. మరోవైపు లోపాలు, అదేవిధంగా రిమ్స్ లో జరిగిన ఘటనపై అధికారులు సైతం విచారణ కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో రిమ్స్ సంబంధించిన డైరెక్టర్ పైన చర్యలు తీసుకోవాలని వీళ్ళ ఆందోళన అయితే కొనసాగుతుంది. ఎందుకు వీళ్ళ నిరసన కొనసాగుతుందో వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఏంటి సార్ మీ డిమాండ్స్ ఏంటి?
ఇప్పటిదాకా మాకైతే న్యాయం జరిగినట్టు ఏం అనిపిస్తలేదు. రోజు రోజుకి డైల్యూట్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది.
ఎవరు వచ్చి మాకు ఇట్లా ఉంది సిచ్యువేషన్ అని ఏం చెప్పట్లేరు. అప్పటిదాకా మా ప్రయత్నం మాత్రం మేము చేస్తూనే ఉంటాం, ఎక్కడా తగ్గమండి.
ఎక్కడ తగ్గేది లేదని వీళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా గాయపడ్డ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి, ఏమైంది?
పొద్దున ఎంక్వైరీ వాళ్ళు వచ్చినారు. పొద్దున ఎంక్వైరీ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి మేము చెప్పేదేం పట్టించుకోవట్లేదు. మాకు డైరెక్టర్ చేంజ్ అవ్వాలన్నా కూడా ఆడియో ప్రూఫ్ ఉంది, వీడియో ప్రూఫ్ ఉంది, ఉన్నా ఏది కూడా కలెక్ట్ చేసుకోలేదు. మాకు ఈ సైడ్ నుంచి అయితే ఏం న్యాయం జరగట్లేదు. మేము హయ్యర్ అథారిటీస్కి వెళ్ళి చెప్దాం అనుకుంటున్నాం. హెల్త్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం.
ఇప్పుడు వీడియో ఆడియో బయట పెట్టారు కదా మీరు, దానికి సంబంధించింది ఏంటి అసలు, ఏమని చెప్పారు వాళ్ళు డైరెక్టర్ సంబంధించి?
వాళ్ళు మా హాస్టల్ దగ్గరికి రాగానే డైరెక్టర్ ఇన్వాల్వ్ అయ్యిందని వాళ్ళ మాటలతో వాళ్ళే చెప్పారు. ఇదంతా విన్నాక కూడా డైరెక్టర్ చేంజ్ అవ్వలేదు. దీన్ని మేము ఏం చేయాలనుకుంటే హెల్త్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ కి కాంటాక్ట్ అయ్యి మేము చేంజ్ చేద్దాం అనుకుంటాం. డైరెక్టర్ చేంజ్ అయ్యేంత వరకు మేము ఏం చేసేది లేదు.
మీ డిమాండ్ ఏంటి అంటే గాయపడ్డారు మీరు, మిమ్మల్ని కొట్టారు, వాళ్ళు రిమాండ్ కూడా పోయారు.
ఇప్పుడు ఇందులో ఇన్వాల్వ్ అయింది డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ సార్ కూడా ఉన్నారు. సార్ ఈ పొజిషన్ లో ఉన్నంత వరకు మా ప్రాణాలకు ఇంకా అపాయమే ఉంది. ఇప్పటికీ కూడా మా ప్రాణాల పైన మాకు నమ్మకం లేదు. మాకు తగ్గిన ఇప్పటికీ కూడా మా పైన థ్రెట్ ఉంది. ఇప్పుడు మాకు డైరెక్టర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఏ చేంజ్ అయితే అంటే మా ప్రాణాలకైతే గ్యారంటీ లేదు. డైరెక్టర్ ఎప్పుడైతే ఆయన పదవిలో ఉంటాడో అప్పటి వరకు మాకైతే మా ప్రాణాల పైన గ్యారంటీ లేదు.
పారదర్శకంగానే విచారణ జరుగుతుందని విచారణ కమిటీ సభ్యులు చెప్తున్నారు.
సార్ విచారణ మాత్రం ట్రాన్స్పరెంట్ గా జరుగుతలేదని మన అభిప్రాయము. డైరెక్టర్ ని చేంజ్ చేయాలి. సీఎం కూడా మాకు హెల్ప్ చేయాలి. హోమ్ మినిస్టర్ కూడా మాకు హెల్ప్ చేయాలి. Please help us. మాకు తగిన న్యాయం జరగాలి. చాలా పాలిటిక్స్ జరుగుతున్నాయి లోపల. డైరెక్టర్ ఉండడం, డైరెక్టర్ పైన అక్యూజ్డ్ అయినా కూడా, డైరెక్టర్ అక్యూజ్డ్ అయినా కూడా ఆయన ఇంకా డైరెక్టర్ గానే ఉండి ఇంకా ఎన్నో లోపల ఎన్నో పాలిటిక్స్ నడిపి ఆయన అన్ని జరుగుతున్నాయి. విచారణ అనేది డైరెక్టర్ ఆ పొజిషన్ నుండి తీసేసి ఆ కంక్లూజన్ అనేది ఇవ్వాలి. ఎప్పుడు కానీ అది పొజిషన్ లో ఉన్నప్పుడు చేయకూడదు.
విచారణ కమిటీ ఏదైతే ఉందో ఆయనను తొలగించిన తర్వాతనే విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే రిమ్స్ డైరెక్టర్ గా ఉన్న జైసింగ్ రాథోడ్ ను తొలగించాలి, ఆ తర్వాతనే పూర్తి స్థాయి కమిటీ విచారణ చేపట్టాలి. లేదంటే ఆయన తొలగించేంత వరకు తమ పోరాటం ఆపము, రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించాలని అనేక రాజకీయాలు జరుగుతున్నాయి రిమ్స్ లో. రిమ్స్ డైరెక్టర్ ను తొలగించేంత వరకు తమ పోరాటం ఆపబోమని రిమ్స్ జూనియర్ డాక్టర్లు అయితే హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.
RIMS విద్యార్థుల దాడికి సంబంధించి నివేదిక ఇవ్వడానికి వచ్చిన టీంతో మా ప్రతినిధి Sarangapani face to face.
Adilabad RIMS వైద్య విద్యార్థులపై దాడి ఘటనలో డిఎంఈకి సంబంధించిన డిఎంఈ ఆదేశాలతో, ఉన్నతాధికారుల ఆదేశాలతో విచారణకు వచ్చిన డాక్టర్ల బృందం Adilabad రిమ్స్కు చేరుకోవడం జరిగింది. రిమ్స్కు చేరుకున్న వీళ్ళు ప్రాథమికంగా ఇప్పటికే కొన్ని విషయాలు తెలుసుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు గొడవ కారణం ఏంటి, అసలు ఎవరెవరు లోపలికి వెళ్ళారనే దానిపై విచారణ నిమిత్తం నిజామాబాద్కు సంబంధించిన ఇద్దరు వైద్య బృందం టీం ఇక్కడ రావడం జరిగింది. దానికి సంబంధించి శివప్రసాద్ సార్ మనకు అందుబాటులో ఉన్నారు. డాక్టర్ శివప్రసాద్ సార్, చెప్పండి, ఏంటి సార్, ఎవరి ఆదేశాలతో వచ్చారు, ఏంటి?
Adilabad లో నిన్న ఈ అన్టువర్డ్ ఇన్సిడెంట్ అంటే సంఘ వ్యతిరేక చర్య ఏదో జరిగింది, ఇది ఇందులో బయట వాళ్ళ ప్రమేయం కూడా ఉంది అన్నట్టుగా తెలిసి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గారు నన్ను, నా colleague doctor V V Rao, professor of pulmonology, మా ఇద్దరికి ఎంక్వైరీ ఆఫీసర్స్గా వేసి ఉన్నపళంగా బయలుదేరమన్నారు. ఎందుకు అగ్రవేట్ అయింది, పెద్దదయింది, ఇందులో బయట వాళ్ళు ఎందుకు రావాల్సి వచ్చింది, వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది, ఇందులో శిక్షార్హులు ఎవరు అవుతారు అన్నది ఆ కోణంలో ఆలోచించి ఎంక్వైరీ రిపోర్ట్ ఇమ్మని మాకు డిఎంఈ గారి నుంచి ఆదేశాలు వచ్చాయి. అంతేకాకుండా భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు జరగకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలని కూడాను ఏమైనా ఆ కోణంలో కూడా మమ్మల్ని ఆలోచించి ఏమైనా సలహాలు సంప్రదింపులు చేసి దానికి సంబంధించిన వివరాలు కూడా ఇమ్మని డిఎంఈ గారి ఆదేశాలు.
సార్, ప్రధానంగా రిమ్స్ డైరెక్టర్ పైన సైతం కేసు నమోదైంది. అసిస్టెంట్ ప్రొఫెసర్ని ఇప్పటికే టర్మినేట్ చేశారు. అయితే రౌడీ షీటర్లు వచ్చారు అనేది వైద్య విద్యార్థులు చెప్తున్నారు.
అవును, పత్రికల్లో కూడా అలానే వచ్చింది కాబట్టి, పత్రికలో వచ్చిందని కాబట్టి మరి అది ఎంతవరకు నిజము అన్నది చూడాలి, అడగాలి. ఎందుకంటే సాధారణంగా పత్రికల్లో వచ్చింది అంటే అందులో వాస్తవం ఎంతో కొంత ఉంటుంది. అసలు బయట వ్యక్తులు క్యాంపస్లోకి రావాల్సిన, అది రాత్రిపూట రావాల్సిన అవసరం ఏమి, వాళ్ళు వచ్చి గొడవ చేయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళు రావడంలో ఎవరి ప్రోద్బలం ఉంది అన్నది ఆ కోణంలో ఆలోచించి దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది.
ప్రధానంగా ఆయన తొలగించాలి, టర్మినేట్ చేయాలని వైద్య విద్యార్థులు డిమాండ్ చేశారు. ఇప్పుడు రిమ్స్ డైరెక్టర్ని సైతం మార్చాలనేది ప్రధానంగా మెడికోసు అంటే జూనియర్ డాక్టర్ల డిమాండ్గా ఉంది. అంటే మీరు చర్యలు తీసుకోవడం ఏంటి అని సూచిస్తారా, కేవలం నివేదిక ఇస్తారా, ఎన్ని రోజుల్లో ఇవ్వమనేది ఆదేశాలు ఉన్నాయి?
అది మేము మాట్లాడితే కానీ వాళ్ళతో తెలియదు, ఎందుకంటే వాళ్ళ వర్షన్ కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు డైరెక్టర్ వర్షన్ తెలుసుకోకుండా, అలాగే ఎవరైతే ఇంకొక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నారు వాళ్ళ వర్షన్ మనం అడగాలి కదా. అడగకుండా వాళ్ళ మీద చర్య తీసుకోండి అనడం సబబు కాదు. సో మేము ఇప్పుడే వచ్చాం కాబట్టి వాళ్ళతో విచారించిన తర్వాత ఒక దీనిపై ఒక అవగాహనకి రాగలుగుతాము.
కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.
ప్రధాన గేట్
రాత్రి అందాజ 11 గంటల సమయంలో ఈ సంఘటన జరిగింది. దీనికి సంబంధించి విద్యార్థి కవిరాజు ఫిర్యాదు చేయడం జరిగింది. అతను ఫిర్యాదు ప్రకారంగా అటెంప్ట్ మర్డర్ కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఎవరైతే వీళ్ళను స్టూడెంట్స్ హాస్టల్లో ప్రవేశించి వీళ్ళను కొట్టడానికి ప్రయత్నం చేసినారో, కొట్టినారో వాళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి డాక్టర్ క్రాంతి కానీ మరి అదేవిధంగా వసీం మరో వ్యక్తి కూడా మా అదుపులో ఉన్నారు. దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు తదనంతరం ఇమీడియట్లీ మేము చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ప్రాథమికంగానైతే రిమ్స్ డైరెక్టర్ సార్ రాథోడ్ జయసింగ్ సార్కు మరియు స్టూడెంట్ మధ్య హాస్టల్ విషయంలో గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. ఉన్నారు రౌడీ షీటర్ వసీం అండ్ శివ ఉన్నారు, అదుపులో తీసుకున్నాం. రాత్రి అందాజ 11 గంటల సమయంలో ఈ సంఘటన జరిగింది. దీనికి సంబంధించి
Adilabad రిమ్స్లో మెడికోలపై జరిగిన దాడి ఘటనపై కమిటీ విచారణ ముగిసింది. మెడికోలపై దాడి కేసులో రిమ్స్ డైరెక్టర్, ఫ్యాకల్టీ, విద్యార్థులను ప్రశ్నించింది కమిటీ. నివేదికను రేపు ప్రభుత్వానికి అందజేస్తామని చెబుతున్న ప్రొఫెసర్ శివప్రసాద్తో మా ప్రతినిధి సారంగపాణి ఫేస్ టు ఫేస్.
విచారణ పూర్తయింది. రిమ్స్ కు సంబంధించిన కమిటీ సభ్యులు, ప్రొఫెసర్లు మనకు అందుబాటులో ఉన్నారు. సార్, విచారణ పూర్తయింది.
విచారణ పూర్తయింది. వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. అది డైరెక్ట్గా మొత్తం విచారణ అంతా కలిపి కంపైల్ చేసి డిఎంఈ గారికి తదుపరి చర్య కోసం
సంబంధం లేని ప్రశ్నలు అడిగారు అనేది వైద్య విద్యార్థులు చెప్తున్నారు.
మాకు ఏది సార్ కరెక్ట్ అనిపించింది అని అడుగుతారు. అది వాళ్ళకి అసంబద్ధం అనిపించవచ్చు, అందులో మేమేం చెప్తాం సార్. ఏది రిలవెంట్ అని అనిపించినవన్నీ అడిగాము.
అంటే గొడవకు అసలు విషయం కాకుండా వేరే విషయాలు దానికంటే ముందు జరిగినాయి అడిగారు. దీని మీద నమ్మకం లేదు, రిమ్స్ డైరెక్టర్ పదవి నుంచి తొలగించినాక విచారణ జరపాలంటున్నారు.
అది వాళ్ళ వ్యక్తిగతం, అది మనం ఏం చెప్పలేము.
అంటే ఎన్ని గంటల పాటు ఎవరెవరిని విచారించారు సార్?
అందరినీ డైరెక్టరు, ఫ్యాకల్టీ, తర్వాత స్టూడెంట్స్, మేల్, ఫీమేల్ అందరినీ విచారించారు. అది విచారణ పూర్తయినట్టే.
విచారణ పూర్తి అయిపోయినట్టేనా సార్? ఈరోజు నివేదిక ఇస్తారా ప్రభుత్వానికి?
ఈరోజు నైట్ వెళ్తాను, రేపిస్తాను.
మొత్తానికైతే విచారణ పూర్తయింది. దానికి సంబంధించిన నివేదికను ఈరోజు వెళ్ళి రేపు సమర్పిస్తానని విచారణకు సంబంధించిన అధికారి చెప్తున్నారు. అయితే రిమ్స్కు సంబంధించిన వైద్య విద్యార్థులు మాత్రం ఈ కమిటీ పైన తమకు నమ్మకం లేదు. ఎందుకంటే పదవిలో ఉండగా విచారించడం తమకు సమంజసం కాదని, పదవి నుంచి తొలగించిన తర్వాత విచారిస్తే ఆ న్యాయం జరుగుతుంది, అప్పటి వరకు తమ పోరాటం కొనసాగిస్తామని వైద్య విద్యార్థులు తమ ఆందోళన కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇంకా రేపటి వరకు సమయం ఇచ్చి తర్వాత ఉద్యమ కార్యాచరణను పూర్తి స్థాయి ప్రకటిస్తామని వైద్య విద్యార్థులు అయితే వెల్లడిస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.